ప్రజలు తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని, వైసీపీ ఓటమి ఖాయమని కొండేపి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డోలా బాలవీరాంజనేయ స్వామి అన్నారు. మండు టెండను సైతం లెక్క చేయకుండా బార్లు తెరి ఓట్లు వేయడానికి వస్తున్నారని, ఓటర్లకు సౌకర్యాలు కల్పించడంలో అధికారులు విఫలమయ్యారని అన్నారు. ఓట్లకు వచ్చిన వృద్ధులు, పసిపిల్లల తల్లిదండ్రులు గంటల తరబడి క్యూలో నిలబడలేక ఇళ్లకు వెళ్లే పరిస్థితి ఏర్పడిందని, ఓటమి భయం ఏర్పడి బూతుల్లో ఘర్షణ వాతావరణాన్ని దిగుతున్నారని, సాయంత్రం కరెంట్ తీసే విధంగా వైసీపీ కుట్రలు పన్నుతుందన్నారు. బూతుల్లో అధికారులు జనరేటర్లు ఏర్పాటు చేయాలని టీడీపీ అభ్యర్థి ఎమ్మెల్యే స్వామి అధికారులు కోరారు.
ఎన్నికల్లో ప్రజలు మంచి విలక్షణ తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఎండ కూడా లెక్క చేయకుండా బార్లు తీరున్నారు. వాళ్ళకి సౌకర్యాలు కల్పించడం అధికారులు విఫలమయ్యారు. ఆ బార్లు తగ్గట్టుగా షామినాలు లేవు, మంచినీటి సౌకర్యాలు లేవు. వాళ్ళు ఈ క్యూ లైన్లో వేచి గంటల గంటల తరబడి ఎదురు చూసి ఓటింగ్ కోసం చేయలేక ఇళ్ళకు కూడా వెళ్ళిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజు జరుగుతున్న ఓటింగ్ ఏకపక్షంగా జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ విజయాన్ని దోహదం చేసే విధంగా ఉంది. అవతల వాళ్ళకి పరిస్థితులు అర్థమైపోయి వాళ్ళు ఎన్నడూ లేనిటువంటి బూతుల్లో కూడా గొడవలు సిద్ధపడతా ఉన్నారు. ఉదయం నుంచి దాదాపు పది పదిహేను బూతుల్లో గొడవలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో చూస్తూ ఉంటే తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ విజయాన్ని, ప్రభంజనాన్ని ఎవరు ఆపలేరనిపిస్తూ ఉంది. సాయంత్రం కూడా పోలింగ్ బాగా చీకటి పడే పరిస్థితులు ఉన్నాయి. కరెంటు తీసే విధంగా వైకాపా వాళ్ళు కుట్రలు పన్నుతూ ఉన్నారు. జనరేటర్లు కూడా ఏర్పాటు చేసి ఎన్నికలు సజావుగా జరిగే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.